హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు మన వీడియో గులాబీ మొక్క అండి. గులాబీ మొక్కకి సీజన్ స్టార్ట్ అవుతుంది. మనకు చలికాలం వచ్చిందంటే చాలు విపరీతమైన ఫ్లవర్స్ వస్తాయి. సో ఈ సీజన్లో చలికాలంలో విపరీతమైన ఫ్లవర్స్ మనము తీసుకోవాలంటే ఈ నెలలో అంటే సెప్టెంబరు లేదా అక్టోబర్ ఫస్ట్ అండ్ సెకండ్ వీక్లో మనం చేయాల్సిన పనులు ఉన్నాయండి. ఈ పనులు మనము ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరూ గార్డెనర్స్ ఎవరైతే గులాబీలను ఇష్టపడతారో, ఎవరైతే గులాబీలను పెంచుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ గులాబీ మొక్కలకు ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఉన్నాయండి. ఆ పనులు ఖచ్చితంగా చేస్తే మనకి ఇంకా సీజన్ అంతా కూడా మంచి గులాబీలతో మనము తోట అయితే కలకల్లాడుతుంది. సో ఏమేమి పనులు చేయాలి ఖచ్చితంగా ఈ మంత్ లేదా నెక్స్ట్ అక్టోబర్ ఫస్ట్ అండ్ second వీక్లో ఇవన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాము. మనకు సమ్మర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి గార్డెన్లో కూడా గులాబీ మొక్కలు ఏ విధంగా తయారై ఉంటాయంటే చూడండి, ఈ విధంగా తయారై ఉంటాయి. అందరికీ కూడా ఫ్లవర్స్ తక్కువైపోయి ఉంటాయండి. సమ్మర్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా వర్షాల వలన కూడా కొద్దిగా మొక్కలు అనేటివి డ్యామేజ్ అవుతాయి. అంటే రెయినీ సీజన్ అనేది మనకి గులాబీ మొక్కలకి ఫంగస్ అటాక్ అయ్యే టైం అండి. సో ఎక్కువగా ఆకులన్నీ ముడతపడిపోవటము, కొమ్మలన్నీ నల్లగా ఎండిపోవటం ఇవన్నీ జరుగుతుంది కదా. దీని తర్వాత ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఇంకా నెక్స్ట్ సీజన్కి ఈ మొక్కలన్నీ కూడా విపరీతమైన ఫ్లవర్స్ వస్తాయి. నా గార్డెన్లో మొక్కలు ఈ విధంగా ఉన్నాయి కదండి. నాకు తెలిసి అందరి గార్డెన్లో మొక్కలు ఈ విధంగానే ఉంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో కంపల్సరీ ప్రతి ఒక్కరూ రోజ్ ప్లాంట్స్కి హార్డ్ ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. హార్డ్ ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. సో ఏ విధంగా హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాలి, హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత వాటిని ఏ విధంగా సేవ్ చేసుకోవాలి కొమ్మల్ని, తర్వాత ఎలాంటి ఫర్టిలైజర్స్ అంటే మనకు సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గులాబీలకు కటింగ్ చేసుకోవడానికి అంటే ఇప్పుడు సాఫ్ట్ ప్రూనింగ్ కాదండి, హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాల్సిన టైము వచ్చింది కదా. ఇప్పుడు రోజెస్లో ఇంకా మొగ్గలు ఏవైనా ఉన్నా కూడా వాటిల్ని వదిలేయకండి. అంటే ఈ కొమ్మలో మొగ్గలు ఉన్నాయి ఇవి కట్ చేయకూడదు అనకుండా ఇప్పుడు హార్డ్ ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేయండి. అంటే దాదాపు మనకి మొక్కని అంటే ఒక లెవెల్ వరకు కట్ చేయండి. లెవెల్ వరకు కట్ చేస్తే మళ్ళీ చిగుర్లన్నీ మళ్ళీ రావటం మొదలయ్యి మనకి 10-15 రోజుల్లో మళ్ళీ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు బ్రాంచెస్ అనేటివి మనం కట్ చేసిన ప్రతి చోట 2-3 బ్రాంచెస్ అయితే వస్తాయండి. ఇంకా హార్డ్ ప్రూనింగ్ చేసుకునేటప్పుడు ఈ ఎండిపోయిన కొమ్మలు కానీ, ఎండిపోయిన అంటే డైబ్యాక్ అయిపోయిన కొమ్మలు కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా వెంటనే తీసేసుకోండి. ఇంకా ఎంత చక్కగా మనం ఇప్పుడు హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటే మొక్క అనేది అంత చక్కగా పెరుగుతుందండి. మన దగ్గర ఎన్ని రోజా ప్లాంట్స్ ఉంటే అన్ని మొక్కల్ని మనము ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇంకా మొక్కలు చిన్న మొక్కలు అంటే రీసెంట్గా పెట్టిన మొక్కలు అయితే సాఫ్ట్ ప్రూనింగ్ మాత్రమే చేసుకోండి. అంటే 2-3 ఇంచెస్ మాత్రమే కట్ చేసుకోండి. హార్డ్ ప్రూనింగ్ ఎలాంటి మొక్కలకు చేసుకోవాలంటే మనకి పాత మొక్కలు అంటే 1 ఇయర్ బ్యాక్, 2 ఇయర్స్ బ్యాక్ మొక్కలు ఉంటే వాటిల్ని హార్డ్ ప్రూనింగ్ చేసుకోండి. ఈ విధంగా మనము కట్ చేసేటప్పుడు కూడా ఒక కొమ్మ హైట్లో ఉండేటట్లు, ఒక కొమ్మ కిందికి ఉండేటట్లు కాకుండా అన్నీ ఒకే లెవెల్లో పెరిగేటట్లు చూసుకోండి. దానివల్ల మొక్క మొగ్గలు వచ్చిన తర్వాత ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉండి చూడ్డానికి కూడా మన గార్డెన్ బాగుంటుంది, మొక్క కూడా బాగుంటుంది. ఇక కొమ్మలు కట్ చేసేటప్పుడు ఇలా మధ్య మధ్యగా ఎండిపోయిన కొమ్మలు కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా తొలగించేసేయండి. ఇప్పుడు మొక్క బాగా బలం అంతా కూడా ఈ ఫ్రెష్గా ఉన్న కొమ్మలకు మాత్రమే కావాలంటే ఇంకా ఆ విధంగా ఎండిపోయిన కొమ్మలు, ఇంకా ఏదైనా ఫంగస్ అటాక్ అయిన ఆకులు, ఎల్లోయిష్గా అయిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తొలగించేసేయండి. ఇప్పుడు ఆకులు కూడా అండి బాగా ముదిరిపోయిన ఆకులు ఏమైనా ఉంటే అవి కూడా వాటిల్ని కూడా తీసేయండి. ఈ ఫ్రెష్గా వచ్చే ఆకులు మనకి ఇప్పుడు ఇంపార్టెంట్. ఈ ముదిరిపోయిన ఆకుల వలన ఇంకా ప్రయోజనం లేదండి. అవి కూడా ఇంకొన్ని రోజులు పోయాక ఎల్లోయిష్గా అయిపోయి రాలిపోతాయి. సో ఫ్రెష్గా ఇప్పుడు మనకు ఆకులు రావాలంటే ఈ ముదిరిపోయిన ఆకులు కానీ, ఫంగస్ అటాక్ అయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు ఇలాంటివన్నీ కూడా ఎంత వీలైతే అంత తీసేసుకొని ఇంకా మొత్తం అంతా కూడా ఈ విధంగా మనము బ్రాంచెస్ అన్నీ ట్రిమ్ చేయండి. ఇంకో విషయం కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఈ విధంగా బ్రాంచెస్ అన్నీ కూడా తొలగిస్తున్నాం కదా, ఈ బ్రాంచెస్ అంటే ఈ కొమ్మలు కటింగ్ చేసినవి, ఈ కొమ్మలతో కూడా ఇప్పుడు మనము మొక్కలు నాటుకోవటానికి మంచి టైం అండి. రోజెస్ నాటుకోవాలంటే కొమ్మల ద్వారా నాటుకోవాలంటే కూడా కరెక్ట్ టైము, లేదా మనము నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకొని పెంచుకోవటానికి కూడా కరెక్ట్ టైము. సో ఈ విధంగా మనం అందరం కూడా కొత్త మొక్కలు నాటుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ మొక్కలు రోజెస్ అయితే చాలా మంచి రోజెస్ అండి. వీటి బ్రాంచెస్ నేను కట్ చేస్తున్నాను కదా, ఈ కొమ్మలంతా కూడా మళ్ళీ నేను కొత్త మొక్కలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తాను. ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని కూడా మీకు తెలియజేస్తానండి. గులాబీ మొక్కకి సమ్మర్ తప్పనిస్తే మిగతా కాలం అంతా కూడా బాగా ఎండ తగిలే ప్రదేశంలో ఉంచండి. ఇంకా వీటిని మనం ఇప్పుడు ట్రిమ్మింగ్ చేసుకుంటున్నాం కదా, హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఇంకా ఎండ బాగా తగిలే ప్రదేశంలో ఉంచితే ఈ మొక్క నుంచి కూడా బాగా చిగుళ్ళు రావటం, మొగ్గలు రావటం అనేది బాగా స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా అంటే మొగ్గలు రావటం, పువ్వులు కూడా పెద్ద సైజులో రావటం అనేది ఎండను బట్టే ఉంటుంది. ఎండ ఎంత బాగా తగిలితే మొక్క అంత బాగా ఫ్లవర్స్ వస్తాయి. ఇక ఈ మొక్క చుట్టూ చూసారండి, ఎండిపోయిన ఆకులు, పైగా ఫంగస్ అటాక్ అయిన ఆకులు, ఇంకా ఈ చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ కూడా వచ్చింటాయి కదా, అవన్నీ కూడా పూర్తిగా తొలగించేసేయండి. ఇంకా వీటికి మనము హెల్తీగా ఉండేటట్లు చూసుకుంటే మనకు మొక్క నుంచి ఫ్లవర్స్ వస్తాయి. సో ఈ విధంగా ఎండిపోయిన కొమ్మలు కూడా కింద వైపు చూసారా, ఈ ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి, ఎండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నేను మొక్క నుంచి తొలగించేస్తున్నాను.
సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మన మొక్కల నుంచి కూడా మనం ఫ్లవర్స్ తీసుకోవచ్చండి. ఇలా ముదిరిపోయిన ఆకులు ఉండటం వల్ల ప్రయోజనం లేదని చెప్పాను కదా. ఈ మొక్కలో చూడండి, ఇలా తినేసిన ఆకులన్నీ కూడా, అంటే ఈ వర్షాకాలంలో బాగా వర్షాలప్పుడు మనం ఏమాత్రం జాగ్రత్త తీసుకోవటానికి వీలవ్వదు, కంటిన్యూస్గా వర్షాలు పడేటప్పుడు. సో ఈ వర్షాకాలంలోనే ఈ ఆకులు తినే పురుగులన్నీ కూడా బాగా అటాక్ అవుతూ ఉంటాయండి. అవి రోజెస్లో కూడా వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగించేసేయండి. సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మనం ఇవన్నీ పనులు చేసుకోవాలి. ఇలా అన్నీ పూర్తిగా తొలగించేసుకున్న తర్వాత ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు, ఫంగస్ అటాక్ అయిన ఆకులు, పసుపు బారిపోయిన ఆకులు కానీ ఇంకా ముదిరిపోయిన ఆకులు ఇలాంటివన్నీ తీసేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మట్టినంతా కూడా పొడి పొడిగా గుల్లగుల్లగా చేసుకోవటం. ఇప్పుడు మట్టి అనేది బాగా ఆరాలండి. వర్షానికి బాగా తడిచిపోయింది కదా, ఇప్పుడు మట్టి అనేది ఒక 2-3 రోజుల పాటు బాగా ఆరాలి. ఎంత బాగా ఆరితే అంత బాగా మొక్క అనేది రికవరీ అవుతుంది. మనకి మొక్కకి ఆ మట్టి ఆరాలంటే ఈ విధంగా మనము మట్టిని కిందికి పైకి బాగా ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని గుల్లగుల్లగా చేసుకోవటం అంటారు కదా. ఈ విధంగా చేసుకొని ఒక 2-3 రోజులు ఎండలో ఉంచేసేయండి. వాటర్ ఏమాత్రం ఇవ్వకండి. మళ్ళీ వాటర్ ఇస్తే మళ్ళీ మట్టి అనేది తేమ చేరుతుంది. సో వాటర్ ఇవ్వకుండా 2-3 రోజుల పాటు బాగా ఎండ తగిలే ప్రదేశంలో ఉంచితే మట్టి అంతా కూడా పూర్తిగా ఎండిపోతుంది. ఒకవేళ వర్షం పడే సూచనలు కానీ కనిపిస్తే వెంటనే వీటిని షిఫ్ట్ చేయటం, అంటే వర్షం పడని చోటకి షిఫ్ట్ చేయటం కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ లాంటివి తీసుకొచ్చి కప్పేయటం కానీ చేయటం ద్వారా ఈ మట్టి అనేది మళ్ళీ వాటర్ చేరకుండా ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఇంకో పని చేయాలండి. కటింగ్ అయితే చేసేసాం కదా, ఈ కటింగ్స్ దగ్గర మనం ఇప్పుడు ఫంగస్ అనేది అటాక్ కాకుండా ఫంగిసైడ్ లాంటివి అప్లై చేయాలి. మన దగ్గర అలవీరా ఉంటే ఫంగిసైడ్ ఇది బెస్ట్ ఫంగిసైడ్ అండి. దాంట్లో జెల్ ఉంటుంది కదా, ఇది మంచి ఫంగిసైడ్ లాగా పనికొస్తుంది. లేదా మన దగ్గర ఏదైనా కెమికల్ ఫంగిసైడ్స్ ఉన్నా, అంటే సాఫ్ లాంటివి ఏవైనా ఉన్నా కూడా వాటిని కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా పసుపు లాంటిది ఉన్నా కూడా వాటిని కూడా అప్లై చేసుకోవచ్చు. దీని ద్వారా వాటర్ ఇచ్చినప్పుడు కానీ వర్షం పడినప్పుడు కానీ దాని ద్వారా లోపలికి వాటర్ చేరి ఫంగస్ అటాక్ అవటము, డైబ్యాక్ రావటము, కొమ్మలన్నీ ఎండిపోవటము ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే అండి, కొమ్మలు ముఖ్యంగా రోజెస్కి అయితే కొమ్మలు కటింగ్ చేయంగానే ఫంగిసైడ్ను అప్లై చేయాలి. ఇలా అలవీరా అప్లై చేసిన తర్వాత 1-2 మినిట్స్లో అంతా కూడా కొద్దిగా ఆరినట్లు అవుతుందండి. తర్వాత నేను బేకింగ్ సోడా తీసుకున్నాను. బేకింగ్ సోడా అంటే తినే సోడా, వంటలో వాడుకునే సోడా అండి. దాన్ని కూడా ఈ విధంగా పైన అప్లై చేసేస్తున్నాను. ఇప్పుడు ఆ బేకింగ్ సోడా అప్లై చేయడం ద్వారా ఇంకా పూర్తి రక్షణ అయితే ఈ మొక్కకు వస్తుంది. ఆల్రెడీ మనం అలవీరా జెల్ అయితే వేసాం కదా, ఆ జెల్ కొద్దిగా తేమ ఉంది, దాని మీద ఇలా ఇట్లా పూసేస్తే బాగా అతక్కపోతుందండి అది.
ఈ విధంగా అప్లై చేసిన తర్వాత 2 రోజులు బాగా ఎండలో ఉంచేసాం కదా. చూడండి ఇప్పుడు మట్టి అంతా కూడా ఏ విధంగా పొడి పొడిగా తయారైందో, బాగా ఎండిపోయింది మట్టి అంతా కూడా. ఒకవేళ ఇంకా మట్టిలో కానీ తేమ ఉంటే ఇంకా ఒక రోజు 2 రోజులు కూడా ఉంచేసేయండి ఎండలోనే. దీనివల్ల మొక్కకు వచ్చే నష్టం లేదండి, పూర్తిగా రికవరీ అవుతుంది. మట్టిలో ఏమైనా ఫంగస్ లాంటివి ఏదన్నా ఉన్నా కూడా మొత్తం చనిపోయి మంచిగా తయారవుతుందండి. ఈ విధంగా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడు మనము ఫర్టిలైజర్స్ వీటికి ఇద్దాము. ఏమేం ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే బోన్ మీల్ అండి. మనము సీజన్ స్టార్ట్ అయ్యే ముందులో రోజెస్కు మనము బోన్ మీల్ ఇస్తే దీన్ని మించిన అయితే ఫర్టిలైజర్ ఉండదు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ రోజ్ ప్లాంట్స్కి బోన్ మీల్ ఇవ్వండి. బోన్ మీల్ ఇచ్చేటప్పుడు కూడా కొద్దిగా ఎక్కువగా ఇవ్వండి. సీజన్ స్టార్టింగ్లో అయితే కొద్దిగా ఎక్కువగానే ఇవ్వాలి. ఇది పెద్ద సైజు మొక్క అండి. దీనికి 100 గ్రామ్స్ వరకు నేను ఫర్టిలైజర్ అంటే ఇది బోన్ మీల్ ఇస్తున్నాను. ఇంకా చిన్న చిన్న సైజు మొక్కకైతే దాంట్లో తక్కువగానే ఇస్తాను. అంటే 50 గ్రామ్స్ వరకు చిన్న సైజు మొక్కలకి ఇస్తానండి. మనము ఈ విధంగా బోన్ మీల్ ఇచ్చిన తర్వాత ఇంకో మొక్క అంటే దీనితో పాటు ఇంకో ఫర్టిలైజర్ని కూడా నేను ఇప్పుడు మొక్కలకు యాడ్ చేస్తాను. అదేంటంటే నీమ్ కేక్ పౌడర్ అండి, వేప పిండి. మనకు ఈ బోన్ మీలు, ఈ నీమ్ కేక్ పౌడర్ అనేటివి ఈ ఫర్టిలైజర్స్ సంబంధించిన షాప్స్లో దొరుకుతాయండి. ముఖ్యంగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అమ్ముతారు కదా, వాటి దగ్గర దొరుకుతాయి. లేదంటే మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ దాంట్లో అలాంటి వాటిల్లో కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. ఇప్పుడు నీమ్ కేక్ పౌడర్ని 50 గ్రామ్స్ లెక్కన ఇస్తున్నానండి పెద్ద మొక్కలకి. అంటే 100 గ్రామ్స్ బోన్ మీల్ ఇచ్చిన తర్వాత 50 గ్రామ్స్ నేను నీమ్ కేక్ పౌడర్ ఇస్తున్నాను. ఇంకా థర్డ్ వన్గా నేను ఏమిస్తున్నానంటే పొటాష్ ఇస్తున్నానండి. పొటాషియం అంటారు కదా, దాన్ని కొద్దిగా ఒక చిన్న హాఫ్ స్పూన్ అండి. ఇప్పుడు నేను చూపించిన ఈ స్పూన్లో హాఫ్ స్పూన్ అంత ఇస్తాను. ఈ విధంగా మనము సీజన్ స్టార్ట్ అయ్యే ముందు బాగా మొక్కనంతా ట్రిమ్ చేసుకున్న తర్వాత మట్టినంతా బాగా ఒక 2-3 రోజులు ఎండబెట్టి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. అంతేకాని మట్టి బాగా తేమగా ఉన్నప్పుడు ఇవ్వకండి. ఇలా ఇచ్చిన తర్వాత మట్టిలో బాగా కలిసేటట్లు చేసి ఇప్పుడు అయితే ఈ 2-3 రోజులు అయిపోయింది కదండి వాటర్ ఇచ్చి, ఇప్పుడు చక్కగా వాటర్ ఇచ్చేసేయండి. ఇక వారం 10 రోజులకంతా మొక్క అంతా కొత్త చిగుర్లతో కలకల్లాడుతూ మొగ్గలు రావటం, పూలు రావటం అయితే మొదలైపోతాయి. ప్రతి ఒక్కరూ ఈ సెప్టెంబర్ ఎండింగ్లో లేదా అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో నేను చూపించిన అంటే వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్కరు రోజ్ ప్లాంట్స్ చేసుకోండి. రోజెస్ అయితే సీజన్ అంతా మంచి ఫ్లవర్స్తో గుమగుమలాడతాయండి. రోజ్ ప్లాంట్స్ మీద ఈరోజు నేను చూపించిన వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. ఉపయోగపడితే ఒక లైక్, కామెంట్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.